రోజైతే రవ్వ లడ్డు వీడియో అండి. ఇదేంటంటే రవ్వ లడ్డు మనకేంది నెల రోజుల పాటు నిల్వ ఉండిద్ది, చాలా చాలా టేస్టీగా ఉండిద్ది.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు ఏంటంటే మనం రవ్వ లడ్డు చేసుకోబోతున్నాం. కొంచెం డిఫరెంట్ గా ఉండిద్ది ప్రాసెస్, ఈజీ ప్రాసెస్ లో చూపిస్తా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేద్దాం. ఇప్పుడైతే కళాయి పెట్టేశానండి నేను. ఇదిగోండి నెయ్యి వచ్చేసి నెయ్యి తీసుకున్నాను. ఓకేనండి, ఇప్పుడు నెయ్యి అయితే మనం పొయ్యి మీద పెట్టుకున్నావుగా, కాగే నెయ్యిలో జీడిపప్పు బాదం పప్పు అయితే వేస్తున్నాను. ఈ ఫుల్గా వేయించుకోవాలి. కొంచెం ఎక్కువే తీసుకుంటున్నానండి నేను క్వాంటిటీ. జీడిపప్పు బాదం పప్పు మీ ఇష్టం, మీరు కొంచెం కావాలంటే తక్కువ తీసుకోవచ్చు, హెవీగా కావాలన్నా హెవీగా అయినా తీసుకోవచ్చు. బాగా వేగాలన్నమాట, మంచిగా పచ్చి వాసన అంతా పోయే వరకు వేగాలి. ఇది మనకి అన్ని తీసేసాను, మాడుతున్నాయి అందుకే దబక్కన తీసేసాను. ఓకేనండి, ఇప్పుడు రవ్వ తీసుకుంటున్నాను. ఈ నెయ్యి బాగానే కాగిన నెయ్యి, ఏం అవ్వదు. ఇది రవ్వ వచ్చేసి ఇదిగోండి కేజీ రవ్వ తీసుకున్నాను. రవ్వ ఏం రవ్వ అంటే ఇదిగోండి ఈ రవ్వ వాడాను నేను. ప్యాకెట్ కూడా చూపించాను క్లియర్గా మీకు. ఇదైతే బాగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఈ నేతిలో. ఇది మనం ఈ రవ్వ అనేది మనకి మంచిగా ఫ్రై అవ్వాలి. రవ్వ పచ్చి వాసన అంతా పోయి స్లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోవాలి. ఇందాక మంట ఎక్కువై కొంచెం బాదం పప్పు జీడిపప్పు కొంచెం మాని హడావిడిగా దేవేశాను. ఇది అలా కాదు, కొంచెం సన్న మంట మీద నిదానంగా ఫ్రై చేసుకుంటే మన కలర్ అనేది మంచిగా వచ్చిద్ది. బాగా సన్న మంట మీద వేయించుకోవాలి రవ్వ అనేది. ఓకేనండి, చూసారు కదా రవ్వ అయితే మనకు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. చాలా వరకు ఏగిపోయిందండి. సన్న మంట మీద అయితే వేయించాను బాగా. ఎంత మంచిగా వేయించుకుంటే రవ్వ మనకి రవ్వ లడ్డు అంత మంచిగా వచ్చింది టేస్ట్. నెయ్యి ఫ్లేవర్ కూడా మంచిగా స్మెల్ వస్తుంది మనకి. ఓకేనండి, ఇప్పుడు ఇదైతే ఏగిపోయింది మనకి. ఇదిగోండి ఇందాక నెయ్యి ఫ్లేవర్ ఉండదు దాంట్లోనండి. నేను వచ్చేసి సంగం పాలండి, బాగా చిక్కటి పాలు, క్రీమీ పాలు అనమాట ఇవి. ఇవి వచ్చేసి అర లీటర్ పాలు తీసుకున్నానండి. ఇవి బాగా కాచి చల్లారి పెట్టుకోవాలి మనం ఈ పాలు. పాలు అయితే కాస్తున్నాను ఇప్పుడు నేను. కేజీ రవ్వ కదండి, కేజీ పంచదార తీసుకుంటున్నాను. ఇదంతా మిక్సీ వేసుకొచ్చుకోవాలి. దీంట్లోకి ఇదిగోండి ఇలాచీ తీసుకుంటున్నాను, ఒక ఏడెనిమిది వరకు ఇలాచీ తీసుకున్నాను. ఇది మెత్తగా పౌడర్ చేసుకొచ్చుకుందాం మనం, ఓకేనా? మొత్తం కేజీ పంచదార మొత్తం చేసుకొచ్చుకుందాం మెత్తగా పౌడర్. ఓకేనండి, ఇప్పుడైతే ఇందాక పాలు పొయ్యి పెట్టుకున్నాక అయితే కాచి డబ్బాలో పోసుకున్నాను, గోరువెచ్చగా చేసుకున్నాను అనమాట. ఫుల్ వేడి ఉండకూడదని, అలానే చల్లగా ఉండకూడదు, గోరువెచ్చగా ఉండాలి. ఇదిగోండి పాలు అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి పంచదార కూడా మెత్తగా మిక్సీ వేసుకొచ్చుకున్నాను నేనైతే. ఇదిగోండి రవ్వ అయితే మనకి రవ్వ కూడా గోరువెచ్చగా ఉన్నా పర్లేదు, పూర్తిగా చల్లారినా పర్లేదు, మన ఇష్టం అనమాట. రవ్వ రవ్వ అలానే ఫుల్ వేడిగా అయితే ఉండకూడదండి. ఇప్పుడు ఇందులో పంచదార అనేది శుభ్రంగా పోసేస్తున్నాను. కేజీ రవ్వకి కేజీ పంచదార పోస్తున్నానండి నేనైతే. మీరు ఎవరైనా తీపి తక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం తీపి తక్కువ వేసుకోండి. ముప్పావు కేజీ వేసుకోండి. కేజీ కేజీ రవ్వకి ముప్పావు కేజీ పంచదార వేసుకోండి. ఏడు వందల యాభై గ్రాములు పంచదార వేసుకొని కేజీ రవ్వ వేసుకోండి, సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు ఇదంతా ఏలకాయ పొడి కూడా ఇందులోనే వేసాను. మొత్తం ఇదంతా స్ప్రెడ్ అయ్యే విధంగా కలిపేస్తున్నాను. పంచదార అంతా వేసి కలిపాక ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా నేతిలో ఆ డ్రై ఫ్రూట్స్, అదే బాదం పప్పు జీడిపప్పు వేసాను నేను. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. నేను ఏంటంటే కిస్మిస్ వేస్తే పుల్లగా ఉండిద్ది, ఎక్కువ నాళ్ళు నిలవ ఉండదు, అందుకని కిస్మిస్ వేయలేదన్నమాట నేను. ఇంక ఇప్పుడైతే కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ ఉండాలి. ఇదిగోండి చూసారు కదా, ఇట్లా కొద్ది కొద్ది పాలు పోసుకుంటూ మొత్తము కలుపుకోవాలి మనం. చూసారు కదండి, ఇప్పుడు ఆల్మోస్ట్ పాలు మొత్తం పోసేసాను నేను. పోసేసి అర లీటర్ పాలు ఖచ్చితంగా పట్టేస్తాయండి, సరిపోద్ది మనకి. మిగలవు చిక్కటి పాలు కాగేసరికి కొంచెం ఇరిగిపోతాయి, రెండు మూడు పొంగులు రానివ్వాలి పాలు మనం. ఓకేనా? ఇదిగోండి ఇది మొత్తం కలిపేసుకొని
ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే నాని ఇంకా స్మూత్గా ఉండిద్దండి. లేదంటే డైరెక్ట్గా ఇలా అయినా కట్టేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేస్తున్నాను, మంచిగా మనకి స్మెల్ బాగుండిద్ది అనమాట. రవ్వ లడ్డు అనేది మనం ఎంత ఎక్కువైనా వేసుకోవచ్చు నెయ్యి, మన బడ్జెట్ని బట్టి అనమాట. పావు కేజీ వరకు వేసుకోవచ్చు నెయ్యి. నేనైతే వంద గ్రాములు సుమారే వేసానండి మొత్తానికి కలిపి కూడా. ఆ నెయ్యి కూడా మొత్తం కలిపి మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా వేసేసుకొని రవ్వ లడ్డు అయితే కట్టడం స్టార్ట్ చేసేసాను నేను. చూసారు ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చినాయో లడ్డు అయితే. మీకు చేతకాని వాళ్ళు ఒక చేతితో కట్టేసుకోండి. నాకేంటంటే రెండు చేతులతో అలవాటు అండి లడ్డు కట్టడం, అందుకని నేను రెండు చేతులతో కడుతున్నాను. ఎవరు ఏమీ అనుకోవద్దండి, రెండు చేతులతో కడుతున్నారేంటి అని కొంతమంది అడుగుతున్నారనమాట. దానికి నేను చెప్తున్నాను, నాకు రెండు చేతులతో కడితేనే కట్టినట్టు ఉండిద్ది, నాకు అలవాటు కూడా అలాగా లడ్డు కట్టడము. ఆ పప్పులు అనేవి బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ మనం ఆ లడ్డుకు అతికించుకుంటూ మనం లడ్డు అనేది మెత్తగా స్మూత్గా రౌండ్గా వచ్చిందండి, చాలా సూపర్గా వచ్చింది. చూసారా, జీడిపప్పు బాదం పప్పు కనిపించే విధంగా ఎక్కువే వేసాను కదా. జీడిపప్పు బాదం పప్పు అనేవి కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకు బాగుండిద్ది. దీంట్లో ఎండు కొబ్బరి కిస్మిస్ అన్నీ వేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ నాళ్ళు నిలవ ఉండదు. ఎండు కొబ్బరి కిస్మిస్ వేస్తే ఏంటంటే లడ్డు పులుపు వచ్చి అనమాట, మనకి ఎక్కువ నాళ్ళు నిలవ ఉండదు. దానికోసం నేను ఎండు కొబ్బరి కిస్మిస్ వేయలేదు, ఈ చానాలు నిలవ ఉండాలి అందుకోసం అనమాట. అందుకని బాదం పప్పు జీడిపప్పు వేసాను అనమాట దీంట్లో. ఇంకా స్మూత్గా మధ్య మధ్యలో ఇంకోసారి అంతా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కొంచెం టైట్ అయిపోతూ ఉండిద్ది అనమాట. పాలు అని పాలు పోసాం కదా, ఆరిపోతూ ఉండిద్ది. ఒకసారి కిందది పైకి పైది కిందకి తిరగేసుకుంటూ లడ్డు అనేది కట్టేసుకుంటూ ఉండాలి మనం, అప్పుడు చాలా చాలా బాగుండిద్ది అనమాట. చూస్తున్నారు కదా, చాలా స్మూత్గా లడ్లు కూడా కలర్ కూడా ఎంత మంచిగా వచ్చినాయి మనకి. జీడిపప్పు బాదం పప్పు కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో మనకి. ఈ లడ్లన్నీ అయితే మొత్తం ఇలానే కట్టేసుకోవాలండి మనము. మోస్ట్ చాలా ఈజీ అండి, చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్లో చూపించాను కదా. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చినాయి అసలుకి.
ఓకేనండి, చాలా వరకు దాదాపుగా అయిపోయినాయి. ఇదిగోండి మొత్తం కట్టేశాను, కనిపిస్తున్నాయా? ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ముందు కట్టాల్సింది, ఇది కూడా ఫినిష్ చేసేస్తాను. మొత్తం అయిపోయాక చూపిస్తానండి మీకు. రౌండ్ కానీ కలర్ కానీ చాలా చాలా బాగున్నాయి అసలుకి. చూడండి ఎంత బాగా వచ్చినాయి, ఇదిగోండి చూడండి. చూసారు కదండి రవ్వ లడ్డు అయితే మనకి ఎంత బాగా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా కలర్ కానీ స్ట్రక్చర్ కానీ సూపర్గా వచ్చింది. చాలా చాలా బాగుందండి, టేస్ట్ కూడా అద్దరిపోయిద్ది అనమాట. ఇదిగోండి ఒక రవ్వ లడ్డు చూపిస్తా చూడండి, అసలు ఎంతో స్మూత్గా. ఇదిగో చూడండి లోపల జీడిపప్పు బాదం పప్పుతోటి మనకి ఎంతో బాగా వచ్చిందనమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మీరు కూడా అస్సలు వదిలిపెట్టొద్దండి, చాలా బాగా వచ్చింది. ఒక నెల రోజులు నెల రోజులు పెచ్చున్నా కానీ నిల్వ ఉంటాయి, వాసన రాదు, ఏం లేదు, చాలా చాలా బాగుంటాయి, స్మెల్ కూడా రావు, టేస్ట్ అద్దరిపోద్ది. ఈ నేను చెప్పిన ప్రాసెస్లో నేను చెప్పిన ప్రకారం కట్టుకుంటే కరెక్ట్ కొలతలు అనమాట. పాలతో సహా, పాలు, పంచదార, రవ్వ, నెయ్యి మొత్తం కొలతలతో సహా చెప్పాను అనమాట. చాలా చాలా బాగుండిద్ది అనమాట, సూపర్ టేస్ట్గా ఉండిద్ది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ప్లీజ్ ఎక్కడి నుంచి చూస్తారో ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మన వీడియోని. ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.